Vemulawada పద్దెనిమిదో వార్డులో ఎన్నికల హడావుడి ఊపందుకుంది. పద్దెనిమిదో వార్డు నుంచి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా కొండ నర్సయ్య భారీ ర్యాలీతో వచ్చి నామినేషన్ దాఖలు చేశారు. నామినేషన్ అనంతరం ఎన్నికల ప్రచారాన్ని మరింత ఉధృతం చేశారు. కొండ నర్సయ్య ఇంటింటి ప్రచారం నిర్వహిస్తూ ప్రతి ఓటరుని వ్యక్తిగతంగా కలిసి తమకు ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు. ఈ ప్రచారంలో భాగంగా మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని భారీ ర్యాలీ నిర్వహించారు. మహిళల ఉత్సాహభరిత నినాదాలతో వార్డు మొత్తం ఎన్నికల వాతావరణం నెలకొంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కొండదేవయ్య మాట్లాడుతూ వార్డులో నెలకొన్న మౌలిక వసతుల సమస్యలను పరిష్కరించేందుకు కొండ నర్సయ్య అర్హుడని పేర్కొన్నారు. ప్రజల కోసం ఎల్లప్పుడూ అందుబాటులో ఉండే నాయకుడిగా ఆయనను అభివర్ణించారు. రానున్న ఎన్నికల్లో కొండ నరసయ్యకు తమ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని వార్డు ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, మహిళలు, యువత పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నేను ఈరోజు నామినేషన్ పోతున్నా. ఏషియన్ నామినేషన్ ఏషియన్ పోతున్నా. ఈరోజు భారత రాష్ట్ర సమితి నుంచి నేను పద్నాలుగు వార్డులో కౌన్సిలర్గా నామినేషన్ చేస్తున్నాను. ఇంతమందికు నాకు ఎంపీటీసీగా అవకాశం ఇచ్చిళ్ళు మా పద్దెనిమిది వార్డు ప్రజలు. అదేవిధంగా మరొకసారి మా భార్య కొండ భవానికి సుత కౌన్సిలర్గా ఇచ్చిండ్రు. అదేవిధంగా ఈసారి జనరల్ వచ్చింది. జనరల్ వార్డులో నేను పద్నాలుగు వార్డులో కౌన్సిలర్గా పోటీ చేస్తున్నాను. మా పద్నాలుగు వార్డు ప్రజ ప్రజలకు, అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు నా యొక్క కృతజ్ఞత తెలియజేస్తూ, మీరు మాకు రెండోసారి అవకాశం ఇచ్చారు, మరోసారి అవకాశం ఇవ్వాలని కోరుచు, నాకు అనుభవం ఉన్నది. ప్రజల గురించి ఏమి సమస్యలు ఉన్నాయి, వాటిలో ఏమి సమస్యలు ఉన్నాయని నాకు అన్ని అవగాహన ఉన్నది. ప్రతి ఒక్కరి సుత నేను ఇంతకుముందు సుత వార్డులో డ్రైనేజ్ కానీ, మోర్లు కానీ, స్ట్రీట్ లైట్లు కానీ, స్తంభాలు కానీ ఇవన్నీ వేయించడం జరిగింది. అదేవిధంగా ప్రజలకు సుత డబుల్ బెడ్ సుత పెట్టడం జరిగింది. అందువల్లే గవర్నమెంట్ మారడం వల్ల రాలేకపోయింది. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరి అర్హులు అందరికీ, ప్రతి ఒక్కరికి ప్రభుత్వం ఏ ప్రభుత్వం ఉన్నా కానీ అర్హులందరికీ డబుల్ బెడ్రూమ్లు కానీ, పింఛను కానీ, రేషన్ కార్డు కానీ తప్పకుండా వస్తాయి. వాళ్ళు ఏం చెప్తారంటే మా ప్రభుత్వం ఉన్నది, మా ప్రభుత్వం పనులు అయితే చెప్తారు, కానీ అది కరెక్ట్ కాదు. రాబోయే రెండు సంవత్సరాల్లో వేరే ప్రభుత్వం ఉంటుంది. ఇది ప్రజలకు అర్హులందరికీ మున్సిపల్ నుంచి అవకాశాలు ఉంటాయి, వాటితోనే అవకాశాలు ఉంటాయి. దయచేసి మీరు పద్దెనిమిది వార్డులో ఓటేసి నన్ను గెలిపించాలని కోరుచున్నాను. పద్దెనిమిది వార్డు ప్రజ ప్రజలకు, అక్క చెల్లెళ్ళకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మా కేసీఆర్ గారికి కృతజ్ఞతలు చేస్తూ, మా చెలిమెల లక్ష్మీ నరసింహారావు గారు బలపరిచిన క్యాండిడేట్ నన్ను నన్ను బలపరిచిన క్యాండిడేట్ నిలబెట్టిండు. చెలిమెల నరసింహారావు నాకు తెలియజేస్తూ మా వార్డు ప్రజలకి ధన్యవాదాలు చెప్తున్నాను. కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
పద్దెనిమిదవ వార్డు ప్రజలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. గత ఇక్కడ ఈ వార్డులోనే మరి మా సొంత నివాసము గత ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల నుండి మరి ఇక్కడ ఈ వార్డులో ఇప్పటి వరకు కూడా అందరికీ ఏ ఆపద వచ్చినా సంపద వచ్చినా కూడా కొండా దేవన్న ఉన్నారు అనే ఒక నమ్మకంతో రెండుసార్లు పోయినసారి కొద్ది ఓట్లతోని మరదలు పావని అప్పుడు ఓడిపోవడం జరిగింది. తర్వాత మళ్ళీ మీరే పోయినసారి కూడా మీరే ఆశీర్వదించినారు, పద్దెనిమిదవ వార్డు నుంచి కౌన్సిలర్గా గెలిపించినారు కొండ పావనిని. మరి ఈసారి తమ్ముడికి అవకాశం వచ్చింది కాబట్టి మీరు పద్దెనిమిదవ వార్డులో ఉన్న ప్రజలందరూ ప్రతి ఒక్కరు కూడా తమ్ముడిని కొండ నర్సయ్యను గెలిపించాలని కోరుచున్నాను. మరి ఈ వార్డులో కూడా దాదాపుగా రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ అన్నీ కూడా ఫండ్స్ తీసుకొచ్చి చేపించడం జరిగింది. ఇంకేమైనా బ్యాలెన్స్ ఉన్నా కూడా తప్పకుండా ఏ పనున్నా ఏదున్నా కూడా పూర్తి బాధ్యత తమ్ముడు తీసుకుంటాడు. మరి ఇంకేమున్నా కూడా నేను ఈ వార్డు ప్రజలందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. అందరూ కూడా మీకు అండగా ఉంటామని కూడా తెలియజేస్తున్నాను.